అందరికీ నమస్కారం. తెలుగు కథామాలకు స్వాగతం. ప్రేమకాంతి నవల చదువుతున్నాను. రాసిన వారు కొమ్మూరి వేణుగోపాలరావు గారు. ఒక్క క్షణం, ఒక్క క్షణం వినత ముఖంలోకి చూస్తూ నిలబడింది. వినత చిక్కి శల్యమై ఉంది. కానీ ఒకప్పుడు సౌందర్యవతి అనే సత్యం ఆమె శరీరంలో అణువణువున ప్రస్ఫుటమవుతూనే ఉంది. వినీల పెదవుల మీద నిష్కల్మషమైన చిరునవ్వు మెదిలింది. వినత భుజం మీద చేయి వేసి నిమురుతూ అంది, అలాగే. వినత కళ్ళల్లో అనిర్వచనీయమైన కాంతి, ముఖానికే తేజస్సునిచ్చే వింత మెరుపు. ప్రామిస్, ప్రామిస్. వినీల ఆమె చేతిలో చేయి వేసింది. వినత ఆమె చేతిని ఆప్యాయంగా మృదువుగా నొక్కింది. వినీల, రఘు ఆపరేషన్ సక్సెస్ అవ్వాలి. రఘు అందరిలాంటి మనిషి కావాలి. రఘు, రఘు బతకాలి. He will be all right. Vineela, go ahead, best of luck. Vinatha ఆమె చెయ్యి వదిలేసింది. వినీల లోపలికి వెళ్ళిపోయింది. ఎంత పిచ్చి కోరిక తనది! ఎందుకంత గాఢంగా ప్రేమించింది అతన్ని? వినత టేబుల్ మీద తల ఆనించి వెక్కి వెక్కి ఏడవసాగింది. వినీల హ్యాండ్స్ వాష్ చేసుకుంది. థియేటర్లోకి వెళ్ళింది. ముఖానికి మాస్కు, గౌను వేసుకుంది. వెనక నుంచి సిస్టర్ ముళ్ళు వేస్తుంటే చేతులకి గ్లౌస్ తొడుక్కుంది. రఘు ఆపరేషన్ టేబుల్ మీద పడుకుని ఉన్నాడు. ఎనస్థెటిస్ట్ పెంటథాల్ సోడియం ఇంట్రావీనస్గా ఇవ్వటం మొదలుపెట్టాడు. రఘు మాస్క్ వేసుకున్న వినీల ముఖం వంక చిరునవ్వుతో చూస్తున్నాడు. మెల్లిగా తెలివి తప్పిపోయింది. ఎండోట్రేబియల్ ట్యూబ్ ట్రేబియాలోకి అమర్చబడింది. అది బాయిల్స్ ఆపరేటస్కి కనెక్ట్ చేశారు. అతని శరీరం ఆపరేషన్ కనుగుణంగా తిప్పబడింది. స్పైనల్ కార్డ్ మీద ఆపరేషను మొదలైంది. రఘు, లేచి నిలబడు. 12 రోజుల తర్వాత వినీల అతనితో అంది. రఘు బెడ్ మీద పడుకున్నాడు. ఆశ్చర్యంగా ఆమె వైపు చూశాడు. నేను నిలబడగలనా? నిలబడగలవు. ఎన్ని సంవత్సరాలైంది? ఎన్ని యుగాలైనట్లుగా ఉంది తాను నడిచి. అసలు జీవితంలో ఎప్పుడైనా నడిచాడా అనిపిస్తుంది. రఘు నెమ్మదిగా తనంతట తాను లేచి కూర్చున్నాడు. పక్కనే నిలబడి ఉన్న జేమ్స్ ఆశ్చర్యంగా చూస్తున్నాడు. నిల్చో. జేమ్స్ చేయి అందివ్వబోయాడు. వద్దు అంది వినీల. రఘు మెల్లగా కాళ్ళు రెండు కింద పెట్టాడు. 1 2 3 మనసులో అనుకుని గబుక్కున లేచి నిల్చున్నాడు. అతనికే విస్మయంగా ఉంది. ఇంత బలం ఉన్నదా తన కాళ్లల్లో? నిటారుగా నిలబడ్డాడు. ఒక కాలి తర్వాత మరొకటి గట్టిగా విదిలించాడు. తనేనా ఇది? తనేనా? కలా నిజమా? వినీల ముఖంలోకి చూశాడు. ఆనందంతో వెలిగిపోతోంది ఆమె ముఖం. ఆమె ఎవరు? తన దేవత. ఆమె ఎవరు? తన ప్రాణరక్షకురాలు. ఆమె ఎవరు? తనకు సర్వశక్తులు ప్రసాదించిన దివ్య వనిత. విను అంటూ ఒక్క ఉరుకున ఆమె దగ్గరకు రాబోయాడు.
జరగబోయేది గ్రహించినట్లుగా జేమ్స్ చప్పున గది బయటకు తప్పుకున్నాడు. వినూ! I I అంటూ రఘు తన చేతుల్తో ఆమెను చుట్టేశాడు. రఘూ! ఆమె కళ్ళు జలజలా వర్షిస్తున్నాయి. వినూ! ఆమెను అవలీలగా గాల్లోకి పైకెత్తేశాడు. ఒళ్ళు తెలియని సంతోషంతో గిరగిరమని తిప్పేశాడు. రెండు బొమ్మలు, రెండు విహంగాలు, రెండు పతంగాలు గాల్లో కసిగా వెర్రి ఉన్మాదంతో గిరికీలు కొట్టినట్లుగా ఉంది. ఆ సమయానికి గది తలుపు తీసుకుని లోపలికి వచ్చి తెల్లబోయి నిల్చుండిపోయిన టీకుని ఎవరూ గమనించలేదు. అంత చిన్న వయసులోనూ వాడికేదో అర్థమైంది. వాడి మనసు ఉద్రేకంతో బుసలు కొట్టింది. గిర్రున వెనక్కి తిరిగి గది బయటకు వెళ్ళిపోయాడు. రఘు ఆమెను కిందకి దింపాడు. అతని మనసు ఉరకలు వేస్తున్నది. వినూ! పద మన ఇంటికి వెడదాం. ఇంకా ఒక్కరోజు, ఒక్కరోజు ఓపికపట్టు రఘూ! ఇంకా ఒకరోజా? నా మాట నిలబెట్టుకున్నానుగా. నేనూ నా మాట నిలబెట్టుకోవాలిగా. ఒకరోజు టైమియ్యి. రేపొద్దుటే వచ్చి ఇంటికి తీసుకెళ్తాను. నీ ఇష్టం వినూ! అప్పటిదాకా నేనేం చేయాలి? బుద్ధిగా గదిలోనే కూర్చోవాలి. కూర్చోను. హాస్పిటలంతా కలియ తిరుగుతాను. పైకి కిందకు పరుగులెత్తుతాను. ఇష్టమొచ్చినట్లు గంతులేస్తాను. వినీల నవ్వింది. ఏమైనా చెయ్యి. మన నిబంధనలు ఈ రోజు కూడా వర్తిస్తాయని గుర్తుంచుకుంటే చాలు. కింద కన్సల్టేషన్ రూమ్ లోకి వచ్చేసరికి జేమ్స్ ఎదురుచూస్తూ నిల్చున్నాడు. జేమ్స్! అంది ఆర్ద్రకంఠంతో. అమ్మగారూ! నాకు సెలవిప్పించండి. జేమ్స్! వెళ్ళిపోతావా? నా పని అయిపోయిందమ్మగారూ! ఇహ. ఎక్కడకు వెడతావు జేమ్స్? ఆమెకు జరిగిందంతా తెలుసు. అతను తన భార్యను శాశ్వతంగా పోగొట్టుకున్న సంగతి కూడా. ఎక్కడికో మరి? అతని కంఠం రుద్ధమైంది. మాట బయటకు రాలేదు. తాను ఏం చెబుతుంది? అతన్నిక్కడ ఎలా ఉండమంటుంది? తనకే ఇక్కడ స్థానం లేదు. గోద్రెజ్ బీరువా దగ్గరకు వెళ్ళింది. తెరిచి అందులోంచి చిన్న కట్టగా ఉన్న నోట్లు బయటికి తీసింది. అవి 10-15 రోజులు బట్టి ఇందుకోసమే కష్టపడి దాచింది. అతని దగ్గరకొచ్చింది. ఇంకా చాలా ఇద్దామనుకున్నాను. కానీ ప్రస్తుతం నా పరిస్థితి నీకు తెలుసు. డబ్బు అందించింది. వద్దమ్మగారూ! డబ్బుకాశించి నేనీ పని చేయలేదమ్మగారూ! జేమ్స్ ఏడుస్తున్నాడు. నాకు తెలుసు జేమ్స్! కానీ నువ్వు ఎక్కడైనా బతకాలిగా కాదనకు జేమ్స్! అతను విధిలేక చేయిచాచి అందుకున్నాడు. వినీల ఆకస్మికంగా అతని పాదాల మీదకు వంగింది. అనుకోని ఈ పరిణామానికతను అప్రతిభుడయ్యాడు. అమ్మగారూ! ఏమిటిది? అన్నాడు కంగారుగా వెనక్కి జరుగుతూ. మీరిలా చేస్తే లేవండమ్మగారూ! వినీల లేచి నిలబడింది. జేమ్స్! పుట్టినప్పట్నుంచీ తాతయ్య యాంత్రిక పాలనలో పెరగటం తప్ప తల్లి, తండ్రి ప్రేమ ఎలాంటిదో ఎరగను. తోబుట్టువులంటే ఎరగను. కష్టాలలో నా బాధల్ని గురించి చెప్పుకునేందుకు నా అన్న మనిషి లేరు. ఆపదలో ఉన్నప్పుడు ఆదుకునేవాళ్ళు లేరు. అటువంటిది నువ్వు నా జీవితంలో తారసపడి నీ జీవితాన్ని త్యాగం చేసుకుని నన్ను కాపాడి నా ఆశయం సఫలమయ్యేదాకా నీ బాధ్యతను అతి పవిత్రంగా నిర్వర్తిస్తూ వచ్చావు. సంవత్సరాల తరబడి నీ సొంత జీవితాన్ని కోల్పోయావు. నేను మనసారా నమస్కరించటానికి నువ్వు తప్ప ఇంకెవరున్నారు జేమ్స్? వినీల ఏడ్చేస్తోంది. అమ్మగారూ! అమ్మగారూ! ఇద్దరూ చంటిపిల్లల్లాగా విలపిస్తున్నారు. వెళ్ళిపో జేమ్స్. నువ్వు కారణజన్ముడివి. నీ కర్తవ్యం నిర్వర్తించుకున్నావు. ఇప్పుడిహ ఇక్కడ చోటు కూడా లేదు. ఏదో ప్రళయం విరుచుకుపడుతుందని, ఆమె జీవితం తునాతునకలైపోతుందని, జీవన మధుభాండం నిర్దాక్షిణ్యంగా బద్దలైపోతుందని తెలుసు. అమ్మగారూ! మీరేమైపోతారు? శూన్యాకాశంలో శోణిమ దేవతలా నిలబడి ఉందామె. అమ్మగారూ! మీరేమైపోతారు? చెప్పండి అమ్మగారూ! మీరేమవుతారు? ఏమీ అవ్వను. మీరు చచ్చిపోకండి అమ్మగారూ! జేమ్స్ నువ్వు వెళ్ళిపో. అమ్మగారూ! మీరు చచ్చిపోవద్దు అమ్మగారూ! జేమ్స్ వెళ్ళిపో. అమ్మగారూ! జేమ్స్ నువ్వు వెడతావా వెళ్ళవా? ఆమె ముఖంలోకి చూశాడు. అంత శాంతి ఎప్పుడూ చూడలేదు. వణికిపోయినట్టయ్యాడు. ఆమెకు రెండు చేతులు జోడించి దణ్ణం పెట్టి బరువుగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అదే రోజు సాయంత్రం 5 గంటలు. రవి అప్పుడే ప్లేన్లో బాంబే నుంచి వచ్చాడు. ట్రైనింగ్ కోసమని వారం రోజుల క్రితం వెళ్ళాడు. శారీరకంగా అలసిపోయి ఉన్నా ఉత్సాహంగా ఈలవేసుకుంటూ చెంగు చెంగుమని ఎగురుతూ ఇంట్లోకి వచ్చాడు. వినీల గదిలోంచి ఎదురుగా వచ్చింది. హాయ్! ఎప్పుడొచ్చారు? వినూ! ఇహ నీ ఆట కట్టు ఉలిక్కిపడింది. ఇవాళే ఆఖరి రోజు. అతని ముఖంలోకి పరిశీలనగా చూస్తోంది. ఇన్నాళ్ళు నన్నేడిపించావ్, ఉడికించావ్, హింసించావ్ గుర్తుందా? మన ఒప్పందానికి ఇదే ఆఖరి రోజు. నువ్వు చెప్పిన గడువు వరకు తాగుడు మానేస్తే హాస్పిటల్ కి గీస్పిటల్ కి ఉద్వాసన చెప్పి నా చెప్పు చేతుల్లో ఉంటానన్నావు. అవునన్నాను. అప్పట్నుంచీ నేను తాగలేదు. అప్పట్నుంచి నేను తాగలేదు. నాకు తెలుసు. ఈ ఒక్కరాత్రి గడిస్తే రేపట్నుంచి నేను హాస్పిటల్ కి వెళ్ళమంటే వెళ్ళాలి. మానేయమంటే మానేయాలి. పూర్తిగా మానేయమన్నా మానేయాలి. అలాగే చేస్తాను. ఆడిన మాట తప్పను. హాల్లోని ఫోన్ మోగింది. రవి వెళ్ళి రిసీవర్ అందుకున్నాడు. నో! ఇప్పుడే వచ్చాను. ఈరోజు కుదరదు. ఏమిటి తప్పదా? సారీ. అరే వీల్లేదంటుంటే? సరే కాసేపు గడిపి వచ్చేస్తాను. ముఖం నల్లబడగా రిసీవర్ చప్పుడయ్యేటట్టు పెట్టేశాడు. ఏమిటి? అంది వినీల. ప్రకాష్ అని నా కొలీగ్. బర్త్ డే పార్టీ అట రమ్మని ప్రెషర్ ఇస్తున్నాడు. పర్వాలేదు వెళ్ళిరండి. అక్కడ దగ్గరకు వచ్చి అతని భుజాల మీద చేతులు వేసి ముఖంలోకి చూస్తూ అంది. మీ మీద నాకు నమ్మకముంది. వెళ్ళండి. అక్కడ బలవంతం చేస్తారు తాగమని. మీరు తాగలేరు. వినూ! ఎందుకలా నా ముఖంలోకి చూస్తున్నావు? చాలా కొత్తగా ఉంది ఆ చూపు. చూడనివ్వండి ప్లీజ్ చూడనివ్వండి. వినూ! ఏమిటిది? ప్లీజ్ కదలకండి. నన్ను మీలోకి ఇంకా ఇంకా చూడనివ్వండి. ఆమె చూపుల్లో చెప్పలేనంత ఆత్మీయత. భుజాలమీది ఆమె చేతుల్లో చిత్రమైన వణుకు. రవీ! రవీ! రవీ అంటోంది పిచ్చిగా. అతనికి అగమ్యగోచరంగా ఉంది. ఆమె ఇలా ఎప్పుడూ లేదు. ఇలా ఎప్పుడూ చూడలేదామెను. Ravi! I leave you.
I love you అన్నట్లు వినబడిందతనికి. రాత్రి 10 అయింది. రఘు 12వ నెంబరు గదిలో నిద్రపట్టక అటూ ఇటూ దొర్లుతున్నాడు. సిస్టర్ గదిలోకి వచ్చి మేడమ్ ఈ ఉత్తరం మీకిమ్మన్నారు అని చెప్పి చిన్న కవరు ఇచ్చింది. గదిలో లైటు వేసే ఉంది. కవరు చింపి ఆతృతగా చదివాడు. రఘూ! నీ మనసు నాకు తెలుసు. కానీ నువ్వు నా మాట వింటావని తెలుసు. వినత నాకంటే ముందుగానే నిన్ను ప్రేమించటం మొదలుపెట్టింది. నీకోసం ఎన్నో కష్టాలు పడింది. అలాంటి వినత నిన్ను కోరుతూ ఇప్పుడు వెతుక్కుంటూ వచ్చింది. రఘూ! రేపటినుంచి నువ్వు నా వాడివి. నా కోసం ఒక్కరోజు, ఒక్కరోజు వినత మనిషివి కాలేవా? రఘూ! నిన్నేనాడూ ఏ కోరికా కోరలేదు. ఈ ఒక్క కోరిక తీర్చవా? వినత ఇహ కొన్ని నెలల కన్నా బతకదు. ఇది ఆమె ఆఖరి కోరిక కూడా. తీర్చవా? ఆమెకు నేను మాట ఇచ్చాను. నా మాట వృధా చేయవు కదా? నీ ఎదుట గదిలో 21వ నెంబరు గదిలో నీ కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. నీ మీది నమ్మకంతో నీ వినీల. ఏమిటిది? ఏం జరుగుతోంది? ఎందుకీ సంఘటన తమ మధ్య? సిస్టర్ని పిలిచి వినీల ఇల్లెక్కడో అడిగి వెంటనే ఆమె దగ్గరికి పరుగెత్తుకు వెళ్ళి ఏమిటి వినూ! నేనేం అపరాధం చేశానని ఇలాంటి శిక్ష విధిస్తున్నావు? నాకు తెలియకుండా ఇలాంటి మాట ఎందుకిచ్చావు? ఇప్పటిదాకా నువ్వు చేసిన త్యాగం చాలదా? అని ఎలుగెత్తి అడగాలనిపించింది. కానీ ఇది వినీల ఇన్నేళ్ల జీవితంలో చేసిన ఒకానొక అభ్యర్థన కాదు, ఆజ్ఞ. దాన్ని జవదాటే హక్కు తనకు లేదు. చిట్టచివరకు అతని ముఖంలో దృఢ నిర్ణయం కనిపించింది. గదిలోంచి బయటకు వచ్చాడు. వరండాలో ఎవరూ లేరు. సరాసరి ఎదురుగా ఉన్న గది దగ్గరకు వెళ్ళాడు. తలుపు తీసే ఉంది. తోయగానే తెరుచుకుంది. లోపల డిమ్ లైట్ వెలుగుతోంది. వినత బెడ్ మీద పడుకునుంది. తల ఇటువైపే తిప్పి ఉంది. అతన్ని చూడగానే చిరునవ్వు నవ్వింది. ఒక అడుగు ముందుకు వేశాడు. అతని వైపే చూస్తోంది. ఆమె కళ్ళల్లో గొప్ప కాంతి. ఆ కళ్ళు అతన్ని ఆహ్వానిస్తున్నాయి. ఆమెను చూస్తే చప్పున జాలివేసింది. తన గురించి తెలిసి ఎందుకని జీవితం నిరర్ధకం చేసుకుంది? ఆమె కొన్ని తప్పులు చేస్తే చేసి ఉండవచ్చు. కానీ ఆ తప్పుల వెనుక స్త్రీ హృదయమేదో కనిపిస్తున్నది. దగ్గరకు వెళ్ళాడు. బావా! చేతులు చాచింది. ఏదో అనబోయి ఆగి కొంచెం ముందుకు వంగాడు. చేతులు అతని చుట్టూ వేసి బిగించి కౌగిల్లోకి తీసుకుంది. కథ కొనసాగుతుంది. మళ్ళీ కలుద్దాము.